karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉందండి?
karkataka రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాము. karkataka రాశిలోకి వచ్చిన నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఆకస్మికంగా పనులలో ఏదైనా చిన్నపాటి అవాంతరాలు కానీ, లేకపోతే ఆటంకాలు కానీ, ప్రయాణాలకు సంబంధించి కావచ్చు, మీ ఆలోచనలకు సంబంధించి కావచ్చు, ఏదైనా చేపట్టిన కార్యక్రమాల్లో ఆకస్మికమైన ఖర్చులతో కొంత మానసిక చికాకు అనేది అధికంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించే విధంగా మీరు ప్రయత్నాలు చేయడానికి అవకాశం కూడా అధికంగా ఉంది. ప్రతి విషయంలో కూడా మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ పనులలో ఎదురయ్యే ఆటంకాల వల్ల, దానివల్ల మానసిక ఘర్షణ వల్ల కొంత మనసు స్థిమితం లేకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మీరు ఏర్పరచుకున్న పనులలో ఒకటి అనుకుంటే ఒకటి జరగడమో, లేకపోతే అది ఆకస్మికంగా పోస్ట్ పోన్ అవ్వడం వల్ల మనసు కొంత స్థిమితం అనేది లేకుండా ఉండడం, దానివల్ల మానసిక వైరాగ్యం లాంటిది వచ్చే అవకాశం ఉంది. దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు చేయాలి. అది
సింహరాశి. సింహరాశి వారి ఫలితాలు ఎలా?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు మక, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది బాగా ఏర్పడుతుంది. అలాగే ఇష్టపడిన వ్యక్తుల కొరకు, అంటే ముఖ్యంగా అది భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కానీ, వ్యాపార భాగస్వాముల యొక్క పెట్టుబడుల నిమిత్తం కానీ ఖర్చులు పెట్టడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ యొక్క పర్సనల్ అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా రిసార్ట్స్ వంటి ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేయడానికి కూడా ఎక్కువ ఆస్కారం అనేది ఒకటి అధికంగా ఉంటుంది. అలాగే ఏ విషయంలోనైనా సరే, అంటే చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో వ్యక్తుల యొక్క సహకారాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో కూడా అనుకోని చికాకులు లాంటివి కొన్నిసార్లు ఏర్పడినా కూడా మీ తెలివితేటలతో దాన్ని అధిగమిస్తూ మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు.
Kanya Rasi. Kanya Rasi వారికి ఎలా ఉందండి?
కన్యారాశిలో వచ్చిన నక్షత్రాలను కనుక తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. కన్యారాశి వాళ్ళకి ఈ రోజున శత్రువుల మీద విజయం సాధిస్తారు, పోటీలలో నెగ్గుతారు, ఏదైనా రుణాలు ఉంటే తీర్చేస్తారు. అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. లీగల్ వ్యవహారాలు కానీ, తర్వాత మెడికల్ రిలేటెడ్ విషయాల్లో కానీ ఈ రోజున ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ముందుకు పెడతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వ్యక్తులు ప్రయత్నం చేసినా మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి.